పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు కోనేరులో స్నానాలు ఆచరించి స్వామివారికి పట్నాలు వేసి బోనాలు నైవేద్యంగా వండి కోడి ముక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వీరభద్రయ్య మాట్లాడుతూ శ్రావణ మాసంలోని భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ నెల ఐదవ తేదీన మంగళవారం రోజున భ్రమరాంబ అమ్మవారికి లలిత సహస్ర పారాయణ కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో సదయ్య అధికారులు తగు ఏర్పాట్లు చేశారు.
మన ఓదెల శ్రీ భ్రమర మల్లికార్జున మహాస్వామి క్షేత్రంలో శ్రావణ మాసం పురస్కరించుకొని ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. అదేవిధంగా ఆది బుధవారాలు భక్తులు అందరూ కూడా వచ్చి శ్రీ స్వామివారి సేవలో తరించి తమ తమ మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈ శ్రావణ మాసం ప్రత్యేకమైన మాసం కాబట్టి ప్రతి సోమవారము శ్రీ స్వామివారికి లోక కళ్యాణార్థమై మహాన్యాస రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐదవ తారీఖు మంగళవారం రోజు శ్రీ భ్రమరాంబ అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి లలితా పారాయణలో పాల్గొని శ్రీ అమ్మవారి కృప కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. అదేవిధంగా విశేషంగా ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరము ఇరవై ఒక్క తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు శ్రీ స్వామివారికి సామూహిక లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించి ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని శ్రీ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నాము.